దుబాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సిద్దిపేట జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి హిమబిందు సందర్శించారు కానివ్వండి మంచి సౌకర్యవంతమైనటువంటి ఒక కళాశాల వచ్చినందుకు సంతోషిస్తూ కొన్ని చిన్న చిన్న సమస్యలు వాటి మీద దృష్టి పెడదాం వాటిని కనుక్కుందాం చూద్దాము అన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం అనేది జరిగింది ఆ సమస్యల్ని ఏ రకంగానైతే అధిగమించాలి అనేది ఒక ప్రణాళిక కూడా మేము చేసుకోవడం జరిగింది నెక్స్ట్ పిల్లల యొక్క భవిష్యత్తు పిల్లల యొక్క రిజల్ట్ కళాశాల యొక్క రిజల్ట్ మన సిద్దిపేట జిల్లాకి చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి మండలం దుబాక ఈ మండలంలో చుట్టుపక్కల ఉన్నటువంటి రూరల్ ఏరియా నుంచి వస్తున్నటువంటి పిల్లలు మంచి అభివృద్ధి పదంలో సిటీ వైపు ప్రైవేట్ కళాశాలల వైపు కాకుండా గవర్నమెంట్ కళాశాల గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక కొత్త భవనంలో మంచి వాతావరణంలో చదువును చదివి మంచి రిజల్ట్స్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఏ రకమైనటువంటి ప్రణాళికతో ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో ఏ రకమైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్దామనే విషయం గురించి స్టాఫ్ అందరితో కూడా చర్చించడం జరిగింది ఆ దిశగా మేమందరం మూకుమ్మడిగా ఒకరికొకరు సహకరించుకుంటూ మంచి రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తీసుకురావడానికి కృషి చేస్తాము కృషిలో భాగంగా ముఖ్యంగా అయితే దుబాక ప్రిన్సిపల్ గారు లేరు బట్ దుబాక కళాశాలలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ని గురించి ఫెసిలిటీస్ని డెవలప్ చేయడం గురించి పిల్లలకి ఇంకా ఇంకా ఫెసిలిటీస్ కల్పించడం గురించి అనే దాని మీదనే ఎక్కువ దృష్టి సారించడం అనేది జరిగింది సో ఆ రకంగా మీడియా మిత్రులు మీరు కూడా మీ వంతు సహకారం ఈ రకమైనటువంటి అవసరతలు కానివ్వండి లేకపోతే సౌకర్యాలు కానివ్వండి కల్పించే దిశగా ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ కానివ్వండి లేదా కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకువెళ్ళడం ఆ వైపు నుంచి మనకి మంచి సహకారాన్ని ఇచ్చే విధంగా మీరు కూడా కృషి చేయాలి కొంత కళాశాలకి అన్న ఇంటితో మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా చక్కని స్టాఫ్ ప్రిన్సిపల్ గారు పిల్లలు వీళ్ళకి మనం ఫెసిలిటీస్ కల్పించి హండ్రెడ్ పర్సెంట్ని తీసుకోగలమనే నమ్మకంతో ఈ అకాడమిక్ ఇయర్ని ముందుకు వెళ్తున్నాం థ్యాంక్ యూ